Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఏంటక్క ఇలా రెడీ అయ్యారు అని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ మా అంటే కాలేజ్ అనొచ్చు, అండ్ మా ట్రైనింగ్ సెంటర్లో అయితే ఫేర్వెల్ పార్టీ ఉంది. ఇక్కడ ఈ సిస్టర్ వాళ్ళది కూడా దాండియా ప్రోగ్రామ్ అనేది ఉందన్నట్టు డ్యాన్స్. అండ్ మిగతా వాళ్ళం ఇలా రెడీ అవుతున్నాము. నేను వెళ్ళేసరికి లేట్ అయిపోయిందేమో అని చెప్పేసి అనుకున్నాను. మా పిల్లలు వచ్చేసి హాయ్ చెప్తున్నారు. అండ్ మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ చూసారు కదా, వీళ్ళిద్దరిది దాండియా ఉందన్నట్టు. అండ్ నిజంగా చెప్పాలంటే ఎవరి హడావుడిలో వాళ్ళు ఉన్నారండి. నిజంగా ఎవరిని వాళ్ళు పట్టించుకునే అసలు టైం కూడా లేకుండే అలా అన్నట్టు. అంటే programme first time and stage మీద డ్యాన్స్ చేస్తున్నాం అనే హడావుడి ఒకటి అండ్ టెన్షన్. అండ్ ఇక్కడ ఈ సిస్టర్ వచ్చేసి భరతనాట్యం డ్యాన్స్ అనేది చేశారు. తన ఐస్ చూసారా? ఇక్కడ ఈ సిస్టర్ కళ్ళను కూడా గమనించండి, బ్రౌన్ కలర్లో ఉంటాయండి. చాలా అంటే చాలా అట్రాక్షన్గా కనిపిస్తున్నాయి ఈ సిస్టర్ కళ్ళు. అదేవిధంగా వాళ్ళ బాబుకు కూడా సేమ్ అలాగే ఉన్నాయి అన్నట్టు కళ్ళు. చూడండి ఎంత బాగున్నాయి అప్పట్లో. అండ్ మోనాలిసా హైలైట్ అయ్యారు చూడండి. అండ్ సేమ్ అలాగే ఉన్నాయి అన్నట్టు బ్రౌన్ కళ్ళు, చాలా అందంగా కనిపించారు ఇంకా తన మేకప్లో అయితే. అండ్ ఇక్కడ చూడండి మా బంజారా బాయ్స్ కూడా అందరూ రెడీ అయి కూర్చున్నారు. వీళ్ళందరూ మా క్లాస్మేట్స్ అని చెప్పేసి చెప్పొచ్చు. అండ్ అందరూ అంటే మా మిగతా వాళ్ళకేమో బతుకమ్మ సాంగ్ ఉండే. అండ్ ఈ పిల్లలకు కూడా భరతనాట్యంలో ఇంకొక డ్యాన్స్ అనేది ఉందన్నట్టు. And different different type of dance ఉండే. బట్ మేమైతే ఈ డోర్ దాటి బయటికి వెళ్ళలేదు, చాలా మట్టుకు లోపలనే ఉండడానికి ట్రై చేసాము. మిగతా వాళ్ళు ఇంకో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. అండ్ ఎవరి హడావుడిలో వాళ్ళు ఉండే, కొంచెం రిహార్సల్ చేసుకుంటే ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి కొంచెం రెడీ అయ్యాక కూడా చిన్న చిన్న స్టెప్స్ వేసుకుంటూ ఇలా రిహార్సల్ చేసుకుంటూ ఉన్నారన్నట్టు. నాకైతే ఆ గుంగట వేసుకొని ఉన్నాను. యాక్చువల్లీ మీకు చెప్పలేదు కదా, మాది కూడా బంజారా డ్యాన్స్ ఉంది. మీరు వీడియో అయితే అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది అన్నట్టు. నిజంగా నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా స్టేజ్ పైన దిగడం, అంటే డ్యాన్స్ చేయడం. అండ్ ఇక్కడ మా అంటే ఫ్రెండ్స్ అందరూ నిజంగా ఆ రోజు మొత్తం మేమైతే సెలబ్రిటీస్ లాగానే ఫీల్ అయ్యాము. అంటే బంజారా డ్రెస్ అంటే ఒకటి స్పెషల్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను ప్రతి ఒక్కరు. అండ్ మాతో ఫోటో దిగడం. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి Collector Medam అండి, తను చూసారు కదా. Collector Medam వచ్చేసి ఎగ్జిబిషన్ మొత్తం అయితే నేను కవర్ చేయలేదు, బట్ కొంతవరకు అయితే కవర్ చేశాను. అసలు నిజంగా చెప్తున్నాను, నాకు కూడా ఆ గుంగట వేసుకొని ఆ డ్రెస్ వేసుకొని చాలా హెవీగా ఉండే కదా, అందుకని చెప్పేసి పెద్దగా వీడియో తీయడానికి కుదరలేదు నాకు. మా రూమ్ ముందటనే ఇంకా ఎగ్జిబిషన్ అంత పిక్చర్స్ ఇవి అవి పెట్టుంటే చూస్తున్నారు మేడం. అక్కడ వచ్చేసరికి నేను కూడా చిన్నగా ఇలా తీసుకున్నాను, మిగతాది కూడా తీసాను. బట్ ఫుల్ వీడియో అయితే అంటే ఫుల్ అంటే ఇంకా డీటెయిల్గా అయితే ఏమీ తీయలేదు నేను, ఎందుకంటే హడావుడి మామూలుగా లేకుండే ఆ రోజు. అండ్ జనాలు కూడా అలాగే ఉండే, మొత్తం క్లాస్ బయటనే ఇలా. ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ఉంటుందని చెప్పేసి అంటారు కదండి. నిజంగా ఎగ్జిబిషన్లో ఆ రోజు పెట్టారు కదా నిన్ననే, అది కూడా అంటే ఎలా ఉండే అంటే అసలు ఇంత క్రియేటివిటీగా ఎలా ఆలోచించారా బాబు వీళ్ళు అని చెప్పేసి అనిపించింది నాకైతే. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యేకంగా కనిపించారు, అసలు ఒకరికొకరు పోలికనే లేకుండే. ఇక్కడ వచ్చేసి మేము Collector Medamకి అయితే welcome చెప్తున్నాము. ఈ పిక్చర్ వచ్చేసి మా పాప డ్రాయింగ్ చేసింది. అండ్ బంజారా ట్రెడిషనల్ వైపుగా నేనైతే ఆ పిక్చర్ని కూడా చూపిద్దాం అదే అండ్ చార్ట్ని అని చెప్పేసి ఈ విధంగా అయితే పట్టుకొని ఉన్నాము. మేడంకి అయితే ఈ విధంగా welcome చెప్పాము. ఇంకా కొంచెం టైం తీసుకుని ఉంటే బాగుండు అని చెప్పేసి అనిపించింది. బట్ ఎవరి హడావుడి వాళ్ళకు ఉంటుంది కదా, అవన్నీ చూడాలి మేడం అని చెప్పేసి ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే సెట్ చేశారు మొత్తం. నేను చెప్పాను కదా మొత్తం డీటెయిల్గా చూపిస్తే బాగుండు, బట్ నాకు వీలు కుదరలేదు. అందుకని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తయారు చేసుకోవచ్చు. మనం డోర్ కర్టన్స్ దగ్గర నుంచి, అంటే సారీ డోర్స్కి మనం కడతాం కదా డిజైనర్ వేర్, ఆ వే అక్కడ నుంచి ఇవన్నీ డిజైన్ చేసుకొని తీసుకొచ్చారు అన్నట్టు. ఇక్కడ బ్రదర్ వచ్చేసి మాతో ఫోటో అండ్ వీడియో తీసుకున్నారు. ఇక్కడ చూడండి షార్ట్లో చూపిస్తాను. ఇవన్నీ వాళ్ళు డిజైన్ చేసి తీసుకొచ్చారు, స్టూడెంట్సే, మాకు లాగానే స్టూడెంట్స్. బట్ నేను కూడా రెండు తయారు చేశాను కానీ తీసుకెళ్ళాను, బట్ పెట్టడానికి వీలు కాలేదు. అసలు మనకంటే వేరే లెవెల్లో చేసుకొచ్చారు. అసలు నిజంగా వాళ్ళకి ఎంత టాలెంట్ ఉందంటే నాకు నిజంగా చెప్పాలంటే అసలు అది చూస్తే నాకైతే మాటలే రాలేదు అన్నట్టు అంత బాగా చేసుకొచ్చారు. ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, మన ఫోటో ఫ్రేమ్స్ కాడికెళ్ళి బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్, మన పూసలతోని బ్యాంగిల్స్, అండ్ ఇక్కడ చూడండి టెడ్డి బేర్స్, డోర్ కర్టన్ అంటే డోర్కి డెకరేటివ్గా పీసెస్ ఉంటాయి కదా అవి అని ప్రతి ఒక్కటి దేని దానికి సపరేట్గా ఇలా అంటే కొంచెం అట్రాక్ట్గా కనిపించేలాగా నలుగురికి నచ్చే విధంగా ఈ విధంగా అయితే డిజైన్ చేసుకొని తీసుకొచ్చిర్రు అన్నట్టు. అండ్ మేడం ఫైనల్గా ఏదైతే బాగుంటుందో దాన్ని అయితే అంటే కలెక్టరేట్లో పెట్టడానికి ట్రై చేస్తాను అని చెప్పేసి అన్నారట. అది ఇంకొక అంటే సపరేట్గా ఇంకా మా స్కూల్ తరపున చెప్తాము అని చెప్పేసి అన్నారు. కొన్ని సెలెక్ట్ కూడా అయినాయి, అంటే మంచి బెటర్గా ఉండే అండ్ చాలా అట్రాక్టివ్గా ఉండేటి అయితే కొన్ని సెలెక్షన్ అయితే చేసుకున్నారు. మిగతా అయితే చాలా బాగున్నాయి అని చెప్పేసి అన్నారు. ఇక్కడ చూడండి అండ్ డ్రాయింగ్స్ వాళ్ళు అయితే ఇంకా చాలా బాగా డ్రాయింగ్ చేశారండి. ఒక్కొక్కటి అసలు వేరే లెవెల్లో చేసుకొచ్చిర్రు అన్నట్టు. అంటే ఎవరిది వాళ్ళకు ఉంటుంది అండ్ ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఒకళ్ళకనే వచ్చిన థాట్ ఇంకొకరికి రాకపోవచ్చు, ఇంకొకరికి వచ్చిన థాట్ ఇంకొకరికి రాకపోవచ్చు అన్నట్టు ఎవరి థాట్ని బట్టి వాళ్ళు డిజైన్ చేసుకొని రండి అని చెప్పేసి అన్నారు. ఈ దాన్ని బట్టి ఎవరిది వాళ్ళు డిజైన్ చేసుకొని తీసుకొచ్చారు అన్నట్టు. ఇలాంటి క్రియేటివిటీ ఇక్కడనే కనిపిస్తాయా అనిపించింది నాకైతే, అంత బాగుండే.
ఇక్కడ ఎగ్జిబిషన్ మొత్తం చూసేసాక మేడంతో మేమైతే చిన్నగా వీడియో అయితే అంటే వీడియో ఫొటోస్ అయితే
బట్ చెప్పాను కదా లాంగ్ వీడియో తీసుంటే నాకు చాలా బాగా సాటిస్ఫై అయ్యేది. బట్ షార్ట్లో దిగాము అండ్ కలెక్టర్ మేడంతో దిగాలని చెప్పేసి అనుకొని వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఆపరేషన్ సింధూర్ స్కిట్ కూడా చేశారండి. నిజంగా చెప్తున్నా ఆ వీడియో తీయలేదు కానీ వేరే లెవెల్లో చేశారు. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక గూస్ బంప్స్ వచ్చాయనుకో. ఇది మన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్నట్టు. అండ్ నిజంగా చెప్తున్నాను, వీడియోస్ ఫుల్ మంచి బీట్ సాంగ్తో పెట్టాలంటే మంచి సాంగ్తో పెట్టాలని ఉంది. బట్ మనకైతే కాపీరైట్ పడుతుంది. షార్ట్ వీడియోలో పెడతాను, అస్సలు మిస్ చేసుకోకండి. మేమైతే ఇక్కడ చూస్తున్నారు కదా, అండ్ మా సిస్టర్స్ ఇంకొక అంటే సిస్టర్ అండ్ మేమైతే ఈ విధంగా ఆరుగురం అయితే ఈ విధంగా చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి హైట్ ప్రాబ్లం వల్ల అయితే నన్ను లాస్ట్కి పెట్టారు. అక్కడ చూస్తున్నారు కదా గ్రీన్ కలర్ పైన ఏమంటారు ఘుంగట్టు వేసుకొని ఉన్న నేనే అది. కొంచెం గుర్తించి చూడండి. నిజంగా చెప్తున్నాను, కొంచెం భయంగా ఉండే స్టేజ్ మీదకి వెళ్ళి చేసినాక మనకు పెద్దగా డ్యాన్స్ రాదు, ఏదో అలా డీజేలు అప్పుడు పెళ్ళిళ్ళు అలా కొంచెం కొంచెం చిన్నగా అట్లా డ్యాన్స్ చేసే అలవాటే తప్ప అట్లా స్టేజ్ పైన అయితే చేసింది లేదన్నట్టు. బట్ కొంచెం భయంగా ఉండే, బట్ ఇలాంటి ఆపర్చునిటీ ఇంకోసారి అయితే రాదు కదా అని చెప్పేసి అనిపించింది. అందుకని చెప్పేసి మేము ధైర్యం తెచ్చుకొని ఈ విధంగా అయితే డ్యాన్స్ చేసాము. ఇంకా మా బంజారా డ్యాన్స్ చేయడం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మన ట్రెడిషనల్లీ మనం బయట చూపించుకోవడం అంటే అది వేరే లెవెల్లో ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే మా క్లాస్ నుంచి బతుకమ్మ సాంగ్ కూడా చేశారండి. దాంట్లో కూడా ఉందామని చెప్పేసి అనుకున్నాం మేము. కాకపోతే ఏమవుతుందంటే దాంట్లో అయితే మీకు ఇబ్బంది అయిపోతుందమ్మా, ఏదో ఒకటే చూజ్ చేసుకోండి అని చెప్పేసి అన్నారు. అందుకని మేము ఏం చేసామంటే మనం ఓకే బంజారా సాంగ్స్ చేద్దాము అండ్ వీలైతే చూద్దాంలే అన్నట్టు అనుకున్నాము. బట్ ఇక్కడైతే చూసారు కదా, ఈ విధంగా డ్యాన్స్ చేస్తున్నాము. నిజంగా కాపీరైట్ లేకుంటే మాత్రం మంచి సాంగ్స్ అయితే మీరు చూసేవాళ్ళు అండ్ ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళు. నాకైతే చాలా బాగా నచ్చింది. నిజంగా చాలామంది అన్నారు మీరు అంటే డ్యాన్స్ చాలా బాగా చేశారు అని చెప్పేసి. అండ్ మా గ్రూప్లో అయితే మెచ్చుకున్నారు చాలా బాగా డ్యాన్స్ చేశారని. నిజంగా చెప్పాలంటే ఎవ్వరికి వాళ్ళేనండి. నిజంగా స్కిట్ కూడా ఎంత బాగుండే అంటే చెప్తున్నాను కదా నేను, ఇది కూడా వేరే వాళ్ళు నాకు తీసి పంపిస్తేనే వీడియో, అంటే మా పాప తీసింది, మిగతా అన్నీ కవర్ చేయలేకపోయింది. అందుకని చెప్పేసి చెప్తున్నాను, మిగతా అన్నీ చేసుంటే బాగుండు అని చెప్పేసి నాకు కూడా అనిపించింది. ఎందుకంటే మా కాలేజీలో జరిగిందంతా మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. బట్ నేనే మిస్ అయ్యాను. ఇవాళ ఇంకా కొంతమందిని అడిగాను, ఎవరైనా వీడియోస్ ఉంటే పంపించండి నేను అప్లోడ్ చేసుకుంటాను అని చెప్పేసి. బట్ చూద్దాంలే ఎంతవరకు వీడియోస్ పంపిస్తారో తెలియదు, పంపిస్తే మాత్రం తప్పకుండా నెక్స్ట్ అన్ని వీడియోస్ అయితే షేర్ చేసుకుంటాను. ఈ విధంగా అయితే చిన్న చిన్న మిస్టేక్లు పోయినాయని చెప్పేసి అనుకుంటున్నాను నేను. బట్ లాస్ట్కి అయితే ఫైనల్లీ బాగానే చేసామనుకుంటున్నాము. అండ్ మేము ఎలా చేసామనేది కూడా మీరు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నచ్చిందో లేదో అది కూడా కామెంట్ చేయండి. మరి మేము ఎలా చేసాము అనేది తప్పకుండా కామెంట్ చేయండి, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అది కూడా మీ దగ్గర నుంచి. ఈ విధంగా అయితే చేసామండి. బట్ ముందు రోజు కొంచెం ప్రాక్టీస్ చేసాము, చెప్పాను కదండి పెద్దగా ప్రాక్టీస్ లేదు, బట్ మనం ఎప్పుడు చేయలేదు. బట్ చిన్న చిన్నగా ప్రాక్టీస్ చేసాము. ముందు రోజు కొంచెం ప్రాక్టీస్ చేశాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. చిన్న చిన్నగా ప్రాక్టీస్ చేసి ఈ విధంగా అయితే డ్యాన్స్ చేసాము. ఓవరాల్గా ఓకే, మనం కూడా స్టేజ్ మీద చేసాంలే అనే ఫీల్ పొందడానికే చేసామని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఈ కాలేజ్ లైఫ్ అనేది మళ్ళీ రాదు కదా, ఒకసారి వచ్చింది అవకాశం. మనం పెద్దగా కాలేజ్ లైఫ్ని ఏమీ ఎంజాయ్ చేయలేదు అప్పుడు, అందుకని చెప్పేసి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఓకే ఈ అవకాశం అయితే వచ్చింది కదా అని చెప్పేసి అనిపించింది. ఇంకొకటి అండి, ఇలా అంటే ఈ డ్యాన్స్ అయిపోయాక మాకు సార్ ఇంకొకటి అంటే మొత్తం కంప్లీట్ అయ్యాక కూడా అడిగామన్నట్టు, సార్ మాకు ఇంకో అవకాశం ఇవ్వండి, ఇంకో అవకాశం ఇవ్వండి అని. ఓకే అమ్మా, మిగతా వాళ్ళంతా కంప్లీట్ అయ్యాక అయితే మీకు తప్పకుండా అవకాశం ఇస్తాను అని చెప్పేసి అన్నారు.
ఇక్కడైతే డ్యాన్స్ కంప్లీట్ చేసుకొని మేడం వాళ్ళందరితోనే అయితే ఈ విధంగా అయితే కొన్ని ఫొటోస్ అండ్ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. బట్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ మేడం వాళ్ళు కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారమ్మా, మీరు ఎంత క్యూట్గా ఉన్నారు అని చెప్పేసి అన్నారు. నాకైతే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కొన్ని పిక్స్ అయితే దిగాము. నిజంగా ఇంకొక అవకాశం వచ్చింది అంటే నిజంగా చెప్తున్నాను. బట్ వెళ్ళేటప్పుడు కాలేజీ స్టార్టింగ్లో వెళ్ళేటప్పుడు అనుకున్నాము, అబ్బా ఎప్పుడు రా ఇవి 40 డేస్ కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి. బట్ తర్వాత తర్వాత అనిపించింది ఇంకా కొన్ని రోజులు పెంచి ఉంటే బాగుండేది. అండ్ ఇంకా అంటే ఇంకా ఇంకా మనకు అని ఉంటుంది కదా, ఓకే ఫ్రెండ్స్ అవుతున్న కొద్దీ ఉంటుంది కదా, ఇంకా కొన్ని కొన్ని రోజులు వీళ్ళతో టైం స్పెండ్ చేస్తే బాగుండు అని చెప్పేసి అలా అనిపించింది అన్నట్టు. బట్ ఇక్కడ ప్రతి ఒక్కరితో చాలా బాగా మంచి బాండింగ్ అయితే ఉందండి. ప్రతి ఒక్కరు ఎంత బాగా కలిసిపోయారంటే చాలా బాగా చాలా బాగా కలిసిపోయారు. ఇక్కడైతే బతుకమ్మ సాంగ్ ఎంట్రీ ఉందన్నట్టు ఇక్కడ చూడండి. లాస్ట్కి అయితే బతుకమ్మ సాంగ్ ఉండే, ఆ తర్వాత ఇంకోసారి అయితే మా బంజారా సాంగ్ వేశారు. బతుకమ్మ సాంగ్ కోసం మా గ్రూప్ వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారన్నట్టు. బతుకమ్మ సాంగ్ స్టార్ట్ అయిందో లేదోనండి, నిజంగా చెప్తున్నాను, మీరు నమ్ముతారో లేదో, అసలు వైబ్ అంటే ఒక వైబ్ వచ్చేసింది. అట్లా స్టేజ్ మీద బతుకమ్మ సాంగ్ స్టార్ట్ అయింది అంతే, కింది వైపున చూడాలి మొత్తం కూర్చున్న వాళ్ళందరూ లేచి చైర్లకి వెళ్ళి ఒక రచ్చ రచ్చ డ్యాన్స్ చేశారన్నట్టు. అసలు నేను ఎవరిని కవర్ చేయాలో ఆ టైంలో నాకు అర్థం కాలేదంటే మీరు నమ్మచ్చు. బట్ అయినా కూడా నేను కవర్ చేశాను కోసేపు అయితే. మా గ్రూప్ వాళ్ళు లేదంటే నన్ను తిట్టి తిట్టి చంపేస్తారని చెప్పేసి భయానికి వద్దయితే కొంచెం అయితే గ్రూపు అంటే వీడియో అయితే తీసుకున్నాను. బతుకమ్మ సాంగ్ అంటే ఇలా ఉంటుందని మాత్రం నిరూపించారండి. నిజంగా చెప్తున్నాను, మొత్తం కింద గ్రౌండ్ అంటే దద్దరిల్లిపోయిందంటే నమ్మండి. ఇక్కడ చూడండి వేరే లెవెల్ అసలు DJ sound Bathukamma song start అయిందంటే చాలు ఇక అంతే. అసలు వేరే అంటే వేరే లెవెల్లో డ్యాన్స్ చేశారు. ప్రతి ఒక్కరు ఏం చేసేసారు. లాస్ట్కి మేడం వాళ్ళు, సార్ వాళ్ళు ఎవరైనా సరే డ్యాన్స్ చేయాల్సిందే అన్నట్టు బతుకమ్మ సాంగ్కి అంత బాగా ప్రతి ఒక్కరు డ్యాన్స్ చేశారు. సార్ వాళ్ళు కూడా ఎంత బాగా డ్యాన్స్ చేశారంటే మాతో పాటు నిజంగా మేమైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆల్రెడీ నిన్న వీడియో పెట్టాను, సార్ వాళ్ళందరూ డ్యాన్స్ చేసింది, మేడం వాళ్ళు కూడా డ్యాన్స్ చేశారని చెప్పేసి వీడియో పెట్టాను. దానికే క్యాప్చర్ పెట్టి మీరైతే అస్సలు మిస్ చేసుకోకండి. అన్నీ ఆ వీడియోస్ అయితే చూసి తప్పకుండా కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పిల్లలు కూడా యాడ్ అయిపోయారు వీళ్ళందరితో, మా ఫ్రెండ్స్తో. చూసారు కదా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో. బట్ కొంచెం ఫాస్ట్ పెడుతున్నాను, ఎందుకు అంటే మరీ స్లో పెడితే అందరినీ కవర్ చేయలేను. బట్ ఎక్కడ నాకు డిలీట్ చేయాలని లేదు, అందుకని చెప్పేసి మొత్తం అప్లోడ్ చేస్తున్నాను అన్నట్టు. చెప్పాలి అంటేనండి నిజంగా చెప్తున్నాను, ఎక్కడ వీడియోస్ అయితే డిలీట్ చేయాలని లేదు నాకు. ఉన్న పట్టికి అంత వీడియో అయితే అప్లోడ్ చేయాలని ఉంది. ఎందుకంటే అందుకే కొంచెం ఫాస్ట్ అయితే పెట్టాను. ఇక్కడ స్టేజ్ మీద డ్యాన్స్ నడుస్తుంది, అదేవిధంగా కింది వైపున మొత్తం గ్రౌండ్ అంతా డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ మేడం వాళ్ళు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు. అదేవిధంగా కింది వైపున కూడా స్టూడెంట్స్ అందరూ వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో డ్యాన్స్ చేస్తున్నారు. నిజంగా ఇలా హ్యాపీగా ఈ ఏజ్లో ఇలా హ్యాపీగా గడిపేయడం ఎంత సంతోషంగా అనిపిస్తుంది చెప్పండి. నేనైతే లాస్ట్కి ఊకోలేక ఆ సౌండ్ అండ్ ఆ బీట్లకు ఊకోలేక అసలు అంటే నా కెమెరా ఫోన్ని వేరే వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోయాను అన్నట్టు డ్యాన్స్ చేయడానికి. అలా ఉంటుంది అన్నట్టు. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. చాలా ఫుల్ హ్యాపీ అన్నట్టు. ఇక్కడ చూస్తుంటే అసలు ఆ ఎంజాయ్మెంట్ని చూస్తుంటే మీకే అర్థమవుతుంది కావచ్చు ఎంత బాగా ఎంజాయ్ చేసామనేది. నిజంగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ అనేది అవన్నీ ఎప్పుడు రావు. వచ్చినప్పుడు వీటిని మనం ఈ విధంగా క్యాప్చర్ చేసుకోవాలన్నట్టు. అండ్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను.
ఇలాంటి
అవకాశాలు మీ జీవితంలో కూడా వచ్చి ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతమందికి వచ్చిందనేది నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా ఎలా ఎంజాయ్ చేశారనేది కూడా కామెంట్ చేయండి. మేమైతే ఈ విధంగా చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇది ఇవాళటి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. నెక్స్ట్ అయితే సెండ్ ఆఫ్ వీడియో అయితే ఉంటుంది, అది కూడా అసలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ ఆ వీడియో కూడా రాబోతుంది. అసలు 2 డేస్కే ఇంత కనెక్ట్ అవుతారని చెప్పేసి అస్సలు అనుకోలేదన్నట్టు.
పార్టీ.
ఇది ఇవాళటి వీడియో. మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. అండ్ షేర్ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you for watching. Bye మరి.